భార్యల మాట విని తల్లిదండ్రుల్ని ఆశ్రమాలకు పంపించే భర్తల గురించి తెలిసినప్పుడు, అక్రమ సంబంధానికి అడ్డొస్తున్నాడని కన్నబిడ్డల్ని కడతేర్చిన తల్లులను చూసినప్పుడు, క్షణిక సుఖాల కోసం కట్టుకున్నవాడినే కడతేర్చేందుకు సిద్ధపడ్డ భార్యల గురించి విన్నప్పుడు, అనుబంధం, ఆత్మీయత అంతా ఒక బూటకమంటూ ఒక సినీ కవి రాసిన పాట నూటికి నూరు పాళ్ళు నిజమనిపిస్తుంది. అయితే తన భర్త ప్రాణం కాపాడుకునేందుకు ఓ వృద్ధురాలు సాగించిన జీవన పోరాటం గురించి తెలుసుకున్నప్పుడు అనుబంధాలు అంతరించలేదు, మానవత్వం మటుమాయమూ కానేలేదు అనిపిస్తుంది. వాటి మనుగడ అజరామం అనిపించి తీరుతుంది. లతాకరే రెక్కాడితేగాని డొక్కాడని ఓ నిరుపేద కుటుంబానికి చెందిన భగవాన్ కరే భార్య. మహారాష్ట్ర బుల్ధానా జిల్లా బారామతి గ్రామానికి చెందిన భగవాన్ కరే రోజు కూలీగా పనిచేసేవాడు. వేన్నెలకు చన్నీళ్లు తోడన్నట్లుగా ఆమె కూడా కూలీనాలీ చేసుకుంటూ సంసారం నెట్టుకొచ్చేది. భర్త తెచ్చేది అరాకొరా సంపాదనే అయినా ఉన్నంతలో తృప్తిగా జీవితం సాగించే ఓ పేదరాలు ముగ్గురు ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేసింది. ఉన్న కాస్తంత ఇల్లు, పొలం ఆ పెళ్లిళ్ల కోసం అమ్మేయాల్సొచ్చింది. ఆ పండుటాకులు తలదాచుకోవడానికి ఓ పూరి గుడిసె దిక్కైంది. పెళ్లి చేసుకుని అత్తారిళ్లకు వెళ్లిపోయిన ఆ ఆడబిడ్డలకు అత్తింటి అదుపాజ్ఞల్లో కారణంగా అమ్మా నాన్నలను పట్టించుకునే అవకాశం లేకుండా పోయింది. లత, నీకు నేనున్నా, నా చివరి శ్వాస ఆగేదాకా నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటా అంటూ లతాకరే భర్త భగవాన్ కరే అంత వయసులోనూ చిన్న చిన్న పనులు చేస్తూ కడుపుకింత గంజి తాగేందుకు అంతో ఇంతో సంపాదించేవాడు. తనతో కలిసి ఏడడుగులు నడిచి 45 ఏళ్ల పాటు తన కష్టంలో సుఖంలో భాగం పంచుకున్న భార్యను గుండెల్లో పెట్టుకుని చూసుకునేవాడు. ధర్మేచ అర్థేచ కామేచ నాతి చరామి అన్న వేదోక్తికి సంపూర్ణంగా అర్థం చెప్పగలిగాడు. బిడ్డల పలకరింపు లేదన్న దిగులు తప్ప మరే లోటు లేకుండా సాగిపోతున్న ఆ జీవితంలో ఓ చిన్న కుదుపు. లతాకరే భర్త ఉన్నట్టుండి అస్వస్థతకు గురయ్యాడు. వస్తూ పోతూన్న జ్వరం కారణంగా తీవ్రమైన నీరసంతో తల్లడిల్లిపోయాడు. అప్పటిదాకా ఊర్లో ఉన్న మందుల షాపు వారిచ్చిన గోళీలతో సరిపెట్టిన లత పరిస్థితి మరీ దిగజారడంతో భర్తను వెంటబెట్టుకుని ఆసుపత్రి వైపు అడుగులేసింది. పెద్ద డాక్టర్లు భగవాన్ కరేను పరీక్షించారు. గుండె ఇన్ఫెక్షన్కు గురైనట్లుగా ఆ పరీక్షల్లో వెల్లడైంది. వీలైనంత తొందరగా ట్రీట్మెంట్ ప్రారంభించకపోతే భర్త ప్రాణాలకే ప్రమాదమన్న డాక్టర్ల మాటతో లతాజీ కన్నీటి పర్యంతమైంది. ట్రీట్మెంట్కు అటు ఇటుగా ఓ 6,000 రూపాయలు అవసరమవుతాయని విన్న లత దిక్కుతోచని స్థితిలో పడిపోయింది. చేతిలో చిల్లిగవ్వలేదు. లతాకు దిక్కుతోచలేదు. ఎలాగైనా భర్తను బతికించుకోవాలి అని అనుకున్న లత మొహమాటాన్ని పక్కన పెట్టింది. తెలిసిన వారందరి దగ్గరకు వెళ్లి చేయి చాచింది.
అప్పివ్వాలంటూ బతిమాలింది. ఒక్క రూపాయి కూడా ఆస్తిపాస్తుల్లేని ఆమెకు అప్పిచ్చేందుకు ఆ పల్లెలో ఎవరూ ముందుకు రాలేదు. కొంతమంది మాత్రం పదో పరకో చేతిలో పెట్టి ఇంతకంటే మేమేం చేయలేమంటూ నిర్లిప్తంగా కదిలిపోయారు. ఆ వచ్చిన అరాకొరా సొమ్ముతో టౌన్కెళ్లి మందుగోళీలు కొనుక్కుంది. తన రెక్కల కష్టంతో తనను గుండెల్లో పెట్టుకుని చూసుకున్న భర్తను ఎలాగైనా కాపాడుకోవాలన్న ఆలోచన తప్ప ఆమె దగ్గర మరే ఆసరా అన్నది లేకుండా పోయింది. మందుగోళీలు తీసుకుని ఏం చేయాలా అని ఆలోచిస్తూ ముందుకు కదిలిన ఆమెకు ఆసుపత్రి ముందు ఓ టిఫిన్ బండి దగ్గర సమోసాలు కనిపించాయి. చిల్లరిచ్చి ఓ 2 సమోసాలు కొనుక్కుంది. ఆ సమోసాలు తినేసి ఆ కాగితం పరేసే ముందు ఆమెకు అందులో కనిపించిన ఓ ప్రకటన ఆకర్షించింది. సీనియర్ సిటిజన్లకు మారథాన్ పోటీ నిర్వహిస్తున్నట్లు, విజేతలకు 5,000, 3,000, 1,000 రూపాయల బహుమతులు ఇవ్వనున్నట్లు అందులో కనిపించిన సమాచారం చదివి ఆమె కళ్ళు మెరిశాయి. తన కష్టానికి ఓ మార్గం దొరికింది అన్న ఆలోచన ఆమెలో తలెత్తింది. ఆ పోటీల్లో తాను పాల్గొని తీరాలని డిసైడ్ అయి ఊరికెళ్లే బస్సెక్కింది. నడక తనకేం కొత్త కాదు. కష్టమన్నది ఆమె జీవితంలో కలిసి సాగిన అంశం. అయితే పరిగెత్తాలి, 10 మందిని పక్కకు నెట్టి తాను ముందు వరుసలో నిలవాలి, అప్పుడే 5,000 రూపాయలు వస్తుంది, దాన్ని సాధించాలి, తన భర్త జీవితం నిలబెట్టాలి అన్న ఆలోచనతో పరుగు విషయంలో మెలకువలు చెప్పమంటూ ఆ పల్లెలో ఉండే ఓ వ్యాయామ ఉపాధ్యాయుడిని సంప్రదించింది. బక్కపలుచగా తోస్తే పడిపోయేట్లు ఉండే నువ్వెలా గెలుస్తావు, నా టైం వేస్ట్ చేయొద్దంటూ ఆ టీచర్ ఆమెను పంపించేశాడు. అటు ఆమె ఆలోచన విని ఆ పల్లెవాసులు జాలిగా నవ్వుకున్నారు. ఆ పక్క రోజే పోటీ పల్లె నుంచి కదిలి బారామతికి చేరుకుంది. పోటీలో పాల్గొంటానంటూ ఆమె పేరివ్వడం చూసి నిర్వాహకులు నో అన్నారు. అయితే వారికి నచ్చజెప్పింది. పోటీలో పాల్గొనేందుకు ఒప్పించింది. పొలం పనుల్లోకి వెళ్లే ముందు కట్టినట్టుగా చీర బిగించి కట్టింది. లక్ష్యం మీద దృష్టి పెట్టింది. 1 2 3 అంటూనే పరుగు అందుకుంది. ఆ సమయంలో భర్త ట్రీట్మెంట్కయ్యే డబ్బు, దాన్ని సంపాదించే లక్ష్యం తప్ప మరేదీ గుర్తులేదు, కనిపించనూ లేదు. ఆ లక్ష్య సాధన కోసం పరుగందుకున్న ఆమె చిరుతపులిలా ముందుకు కదిలింది. ఆ పోటీలో గెలుపొందేందుకు ఎన్నో నెలలు ప్రాక్టీస్ చేసిన వారు జింకలా పరుగు పెట్టే సత్తా ఉన్న యువతరంగాలు కూడా ఆమెతో కలిసి పరుగు తీశారు. కాళ్లకు బూట్లు లేవు, రన్నింగ్కు ఉపయోగించాల్సిన డ్రస్సు లేదు. పోటీలో కదిలే ముందు శక్తి కోసం ఏ పండ్ల రసాలు తాగిందీ లేదు. అయినా సరే ఆ పోటీలో ఎవరూ ఇసుమంతైనా ఊహించని పరిణామం చోటు చేసుకుంది. 60 ఏళ్ల వయసులో ఆడపులిలా ముందుకు దూకిన లతాకరే సునాయాసంగా లక్ష్యాన్ని చేరుకుంది. ఆ విజయాన్ని చూసి క్రీడా పండితులు, యువ క్రీడాకారులు అంతులేని ఆశ్చర్యంలో మునిగిపోయారు. ఆ విజయం వెనుక ఆమెకున్న అవసరం విని చలించిపోయారు. మీడియా ఆ విజయాన్ని వేనోళ్ల కొనియాడింది. 5,000 రూపాయలు అందుకున్న లతాకరే వాటిని తీసుకుని వెళ్లి తన భర్త ట్రీట్మెంట్కు కొనాల్సిన మందుల్ని కొనుగోలు చేసింది. ఈ విజయగాథ అప్పట్లో మహారాష్ట్రలో ఓ సంచలనమైంది. ఈమె బతుకు పోరాటాన్ని విన్న ఆ మనసున్న మహారాజు ఆమె భర్త గుండెకు సంబంధించిన ఆపరేషన్కయ్యే మొత్తం ఖర్చును తానే పెట్టుకున్నారు. ఆ పెద్దాయనకు బతుకు భిక్ష పెట్టారు. ఆ విజయం స్ఫూర్తిగా ఆమె సీనియర్ సిటిజన్స్ కోసం నిర్వహించే ఎన్నో పరుగు పందాల్లో పాల్గొంది. పాల్గొన్న ప్రతి పోటీలో నెంబర్ 1గా నిలిచింది. స్ఫూర్తిదాయకమైన ఆమె జీవితం 10 మందికి తెలిసే విధంగా ఓ సినిమాగా రూపొందించింది. తెలంగాణకు చెందిన దేశబోయిన నవీన్ అనే ఓ యువకుడు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. ఆమె జీవన విజయాన్ని లతా భగవాన్ కరే అన్న చిత్రంగా రూపొందించారు. మరాఠీలో నిర్మించిన ఈ చిత్రంలో తన పాత్రలో ఆమె నటించింది. ఉత్తమ చిత్రంగా ఇది కేంద్ర ప్రభుత్వ అవార్డును కూడా గెలుచుకుంది. 2013లో చోటు చేసుకున్న ఘటన ఇది. ఎప్పుడు చూసినా కొండంత స్ఫూర్తిని అందించే ఓ పేదరాలి జీవనయానమిది. అది చదువు కావచ్చు, మరే వ్యాపకమైనా కావచ్చు, ఎంచుకున్న రంగంలో విజయం సాధించి తీరాలి అన్న సంకల్పం ముఖ్యం. విజయం నాదే, నాకంటే ఎవరూ తోపులు కానే కాదు అన్న మానసిక స్థితిలోకి వెళ్ళగలిగితే ఎంతటి కష్టాన్నైనా ఎదుర్కోవచ్చు, ఎంతటి పెద్ద లక్ష్యాన్నైనా సాధించవచ్చు అన్నది 100కి 100 పాళ్ళు నిజం. అందుకు లతాకరే అనే ఈ పేదరాలి జీవన విజయమే ప్రత్యక్ష సాక్ష్యం. భార్యాభర్తల బంధం ఎంత మధురమో కళ్లకు కట్టే కావ్యం. వివాహం, తాళి లాంటి మాటల్ని ఎగతాళిగా మార్చేస్తున్న కొంతమంది ఆడబిడ్డలకు ఇది గుణపాఠం. పెద్దమ్మా, నీకిదే నేటి తరం చేస్తున్న వందనం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.